Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. వరలక్ష్మి వ్రతంలో అప్పుని అవమానించాలని చూసిన ధాన్యలక్ష్మి రుద్రానికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన అప్పు. ఏం జరగబోతుంది? ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక దుగ్గిరాల వారి ఇంట్లో వరలక్ష్మి వ్రతం వేడుకలైతే మొదలైపోతాయి. వరలక్ష్మీదేవికి చాలా అందంగా చీర కట్టి నగలు వేసి అలంకరణ చేస్తూ ఉంటుంది కావ్య. ఇక పంతులు గారు తీసుకురమ్మన్న వస్తువులన్నీ కూడా తెచ్చి పెడుతూ హడావుడిగా ఉంటే మరొక పక్క రుద్రాణి ధాన్యలక్ష్మి అప్పు కళ్యాణ్ ఎప్పుడు వస్తారా, అప్పుని ఇంట్లో వాళ్ళందరి ముందు సరైన కోడలు కాదు అని చెప్పి అందరి ముందు అవమానించి ఇంట్లో నుంచి పంపించేయాలని ప్లాన్ చేస్తూ ఉంటారు ఇక ధాన్యలక్ష్మి రుద్రాణి. మొత్తానికి ఆటోలో ఇక అప్పు అలాగే కళ్యాణ్ ఇద్దరు కూడా నడుచుకుంటూ వస్తారు. ఇక గుమ్మం ముందు దుగ్గిరాల కుటుంబం ఎదురు చూస్తూ ఉంటుంది. అప్పు కళ్యాణ్ని చూసి చాలా సంతోషపడుతూ ఇందిరాదేవి, అపర్ణ, ధాన్యలక్ష్మి నీ కొడుకు కోళ్ళు వచ్చారు, హారతి పళ్ళని రెడీ చేసి దిష్టి తీసి లోపలికి రమ్మని చెప్పు అనగానే ఇక వెంటనే రుద్రాణి స్టార్ట్ చేస్తుంది. ఏంటమ్మా అసలు కనీసం ఈరోజు వరలక్ష్మి వ్రతం అనే సంగతి ఇక తెలియదా, లేదంటే కావాలనే వచ్చావా? ఎక్కడో పబ్బుకు వెళ్ళాల్సింది దారి తప్పి ఇంటికి వచ్చినట్టుంది నీ డ్రెస్ సెన్సు. అయినా కనీసం హారతి తీసి దిష్టి బొట్టు కూడా పెట్టడానికి ఎక్కడ పెట్టాలో తెలీదు. కనీసం ఆడదానిలాగా నుదుటి మీద కుంకుమ లేదు, చేతికి గాజులు లేవు, చీర లేదు. అసలు నిన్ను చూస్తుంటేనే మా కళ్యాణ్ణి ఎలా వల్ల వేసుకున్నావా అని అనిపిస్తుంది అని చెప్పి అంటుంది ఇక అపర్ణ, సారీ రుద్రాణి. ఆ మాటకి వెంటనే కూడా అక్కడ ఉన్న కావ్య ఒక్కసారిగా రుద్రాణి గారు అని చెప్పి అరుస్తుంది. ఏంటి కావ్య, ఎందుకు అరుస్తున్నావు? నేనేమన్నా తప్పుగా అన్నానా? నువ్వు ఇంటికి కోడలువే, ఇక మీ అక్క కూడా ఎంతైనా నా కోడలే, ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా. మీరిద్దరూ చీరలు కట్టుకొని సాంప్రదాయంగా ఇక తెల్లవారుజామే లేచి ఇంత అలంకరించుకున్నారు. మరి నేను కూడా అలాగే మీ అత్తగారు, మీ చిన్నత్తగారు, ఇక మా అమ్మ అందరూ కూడా తలారా స్నానం చేసి పట్టు వస్త్రాలు కట్టుకొని రెడీగా ఉన్నాం. మరి ఈవిడ గారు కనీసం నుదుటిన బొట్టు లేదు, ఒక చీర లేదు, ఏమీ లేదు, మగరాయిల్లాగా ఇక బరి తెగించి వచ్చింది. అడిగితే తప్పే ఉంది, అందులో నేనేమన్నా తప్పు మాట్లాడుతున్నానా అని చెప్పి రుద్రాణి అంటుంది. చూడండి రుద్రాణి గారు, మీరు మాట్లాడే విధానం కరెక్ట్ కాదు. మా అప్పు బట్టలు ఏ రకంగా వేసుకుంటుందో మీకు బాగా తెలుసు. అయినా తన గురించి ఈరోజే తెలిసినట్టు మాట్లాడతారేంటి? మా అప్పు ఎప్పుడు కూడా ఇలాగే ఉంటుంది, అందుకే అలాగే వచ్చింది. దానిలో మీకు నొచ్చిన నొప్పి ఏంటో నాకు అర్థం కావట్లేదు. అయినా కట్టుకున్న భర్తకి ఇష్టం ఉండి, మా ఇంట్లో అందరికీ ఇష్టం ఉండి అప్పుని ఏ రోజు మేము బట్టల గురించి కామెంట్ చేయలేదు. అలాంటిది మీరెవరండి మా అప్పు గురించి మాట్లాడడానికి అని చెప్పి కావ్య అంటుంది. ఆ మాటలకి వెంటనే ధాన్యలక్ష్మి, ఏంటి కావ్య తెగ మాట్లాడుతున్నావు, మీ చెల్లెలని వెనకేసుకొని వస్తున్నావేంటి? రుద్రాణి అన్న మాటల్లో నిజం ఉంది. ఈరోజు వరలక్ష్మి వ్రతం, మొట్టమొదటిసారిగా పెళ్లి చేసుకున్న జంట ఇంటికి వచ్చారు అంటే ఖచ్చితంగా చీర కట్టుకొని ఎంతో కొంత నుదుటి మీద బొట్టు పెట్టుకొని ఆ మంగళసూత్రాల గొలుసుకి కాసంత పసుపు రాసుకొని సాంప్రదాయంగా వస్తారు. కానీ నీ చెల్లెలు జీన్స్ ప్యాంట్ వేసుకొని జుట్టు కట్ చేసుకొని కనీసం నుదుటి మీద బొట్టు కూడా లేదు. అలాంటప్పుడు ఈరోజు రుద్రాణి అనింది, రేపటి రోజు సమాజమే అంటుంది. వాళ్ళందరికీ కూడా సమాధానం చెప్తావా నువ్వు? చెప్ప చెప్పండి అత్తయ్య గారు, ఈరోజు నిజానికి నా మీద అందరూ కూడా అంటారు కదా అప్పు ఇంటికి రావడం నాకు ఇష్టం లేదని. ఎందుకు ఇష్టం లేదో ఇప్పుడు మీ ముందే చెప్తున్నాను. తను చూసారా, అసలు కనీసం కొంచెం కూడా సాంప్రదాయంగా ఉందా చెప్పండి అత్తయ్య గారు అని చెప్పి అంటుంది ఇక ధాన్యలక్ష్మి. చాలు చాలే ఊరుకో, ఏం మాట్లాడుతున్నావు ధాన్యలక్ష్మి? చీర గురించి బట్టల గురించి మాట్లాడతావా? నీకు అలాగైతే పెళ్ళైన కొత్తల్లో చీర కట్టుకోవడమే చేతనవ్వదు. అలా అని చెప్పి నీకు సాంప్రదాయాలు తెలియకుండా పోయాయా? ఇక ఈ ఇంటికి కోడలు కాకుండా పోయావా? అలా అనుకుంటూ పోతే ఎన్నైనా వంకలు వస్తూ ఉంటాయి. అప్పు మనసు చాలా మంచిది, ఆ పిల్లకి అనుకోతనం ఉంది. మగపిల్లవాళ్లాగా బట్టలు వేసుకున్నంత మాత్రాన తనకి ఏ సాంప్రదాయాలు తెలియదనడానికి నువ్వెవరివి? నువ్వు ఇక మాట్లాడకుండా సైలెంట్గా ఊరుకో. అపర్ణ, ఇద్దరికి దిష్టి తీసి హారతి ఇవ్వమ్మా అని చెప్పి అనగానే ఇక మొత్తానికైతే అప్పు కళ్యాణ్కి హారతి ఇచ్చి లోపలికి ఆహ్వానిస్తుంది అపర్ణ. ఇక వెంటనే లోపలికి వచ్చిన అప్పు కళ్యాణ్ ఇద్దరు కూడా ఇక గిల్టీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక రుద్రాణి అయితే ఏంటి వీళ్ళిద్దరూ ఎన్ని మాట్లాడినా దులుపుకొని ఒక్క మాటకు కూడా సమాధానం చెప్పట్లేదు అంటే ఏదేదేమైనా ఇక ముందే ప్రిపేర్ అయిపోయి వచ్చినట్టున్నారు. కానీ నేను వదలను కదా, ఖచ్చితంగా అప్పుని ఈ ఇంట్లో నుంచి బాధ పెట్టే పంపిస్తాను అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటుంది.
కళ్యాణ్ లోపలికి వచ్చి పెద్దమ్మ అని చెప్పి ఇక అపర్ణాదేవికి కాళ్ళకు దండం పెడతాడు. అలాగే ఇక అన్నయ్య అని చెప్పి రాజ్ దగ్గరికి వస్తాడు. మనసారా ఇక నాన్న అని చెప్పి ప్రకాశం దగ్గరికి వెళ్తాడు. కానీ ఇక ధాన్యలక్ష్మి దగ్గరకు కూడా వెళ్ళడు కళ్యాణ్ అయితే. ఇక వెంటనే కూడా లోపల లోపల రక్తంతో రక్తం మరిగిపోతూ ఉంటుంది ధాన్యలక్ష్మికి. నా కొడుకుని నా నుంచి దూరం చేశారు ఈ కనకం కుటుంబం. ఈ అప్పుని పెళ్లి చేసుకొని నా కొడుకు నా మోహం చూడడానికి కూడా ఇష్టపడట్లేదు. ఇలాంటి దాంతో కాపురం చేస్తే రేపు పొద్దున్న నా కొడుకు జీవితాంతం నన్ను వదులుకొని వెళ్ళిపోతాడు. కాబట్టి దీన్ని ఏదో ఒక రకంగా ఈ వరలక్ష్మీదేవి వ్రతం రోజు వచ్చిన ముత్తైదువులందరి చేత ఇది నాకు కరెక్ట్ కోడలు కాదు అని చెప్పి అందరితో అనిపిస్తాను అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇక ముత్తైదువులందరూ కూడా వస్తారు. వచ్చిన ముత్తైదువులందరూ కూడా ఇక కూర్చున్న ప్లేసుల్లో, ఏర్పాటు చేసిన ప్లేసుల్లో కూర్చుని ఉండగా రుద్రాణి ఇక ఇక ధాన్యలక్ష్మి దగ్గరకు వచ్చి, ఏంటొదినా ఎందుకు కంగారు పడుతున్నావు? ఆవిడ గారు మగరాయిల్లాగా ఉంటారు కాబట్టి వచ్చిన ముత్తైదువులందరూ కూడా ఇక హేళన చేస్తారు. ఇక వెంటనే కూడా ఆ విషయంలో నువ్వు కూడా నాలుగు మాటలు తగిలించు, ఏం సమాధానం చెప్తారో నేను చూస్తాను అని చెప్పి ఇద్దరు కూడా అనుకుంటూ ఉంటే వాళ్ళు అనుకున్న దానికి భిన్నంగా ఇక వెంటనే కళ్యాణ్ అయితే పట్టు చీరని కవర్లో తీసుకొచ్చి, అప్పు వెళ్ళి మార్చుకొనిరా, టైం అయిపోతుంది కదా అని చెప్పి ఇక వెంటనే వచ్చేసాం. కాకపోతే ఇక నువ్వు ఇక్కడ ఇక్కడే రెడీ అవ్వాలి, వెళ్ళి రెడీ అయ్యిరా అని చెప్పి చీర ఇవ్వబోతుంటే, ఆగరా మనవడా, ఏం చీరది? ఎప్పటి నుంచో వంశాచారం రా, పుట్టింటి నుంచి తెచ్చుకున్న చీరలు కానీ ఇక ఏమీ కూడా కట్టుకోకూడదు, ఓన్లీ అత్తగారింటి చీరే కట్టుకోవాలి అని చెప్పి ఇక మంచి పట్టు చీర నగలు అప్పుకి ఇస్తుంది ఇందిరాదేవి. ఈ ఇంటి కోడలకి వంశాచారం ప్రకారం ఇంటి చీర నగలే కట్టుకోవాలి అని చెప్పి అనగానే ఇక వెంటనే ధాన్యలక్ష్మి అలాగే రుద్రాణి సీరియస్గా చూస్తూ ఉంటారు. ఇక అప్పు వెంటనే, వద్దమ్మమ్మ నగలు మీ దగ్గరే ఉంచి పెట్టండి, చీర మాత్రం కట్టుకొని వస్తాను అని చెప్పి ఇక చీరని తీసుకొని వెళ్ళి ఇక అప్పు రూ రూములోకి వెళ్తుంది. ఇటు రుద్రాణి అటు ధాన్యలక్ష్మి ఇద్దరు కూడా దీని మొహం, దీనికి చీర కట్టుకోవడమే రాదు, ఈ విషయం చాలదా అందరి ముందు దీన్ని ఇక వేలు పెట్టి ఎత్తడానికి అని చెప్పి అనుకుంటూ ఉంటే లోపలే చక్కగా కుందనపు బొమ్మలాగా తయారయ్యి కిందికి వస్తుంది. ఇక పక్కన ఇద్దరు అక్కలతో నడుచుకుంటూ ముగ్గురు నిందకు వస్తుంటే ఇక లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవిలాగా కనిపిస్తారు అందరికీ కూడా. ఇక వెంటనే కిందికి రాగానే అప్పు అందరి కాళ్ళకి నమస్కారం చేసి అందరికీ ఇక గంధం కుంకుమ బొట్లు పెడుతూ ఉంటుంది. ఒక్కసారిగా రుద్రాణి ధాన్యలక్ష్మి ఇద్దరు షాక్ అయిపోతారు. ఏంటిది, అప్పు ఏనా, అప్పుకి ఇంత సాంప్రదాయం ఉందా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది ధాన్యలక్ష్మి. పంతులు గారు ఇక రానే వస్తారు.
ఇక కథ మొత్తం కూడా వరలక్ష్మీదేవి వ్రతం చదువుతూ ఉండగా అప్పు అలాగే ఇక కావ్య, స్వప్న ముగ్గురు కూడా ఇక రాహుల్, రాజ్ అలాగే కళ్యాణ్ అందరూ కూడా కూర్చొని చాలా శ్రద్ధగా వరలక్ష్మి వ్రతం కథని వింటూ ఇక చదువుతూ మొత్తానికైతే చాలా గొప్పగా వరలక్ష్మి వ్రతం అయితే ఇక పూర్తవుతుంది. ఈ లోపల అక్కడికి కనకం కృష్ణమూర్తి కూడా వస్తారు. ఇక కృష్ణమూర్తి కనకాన్ని చూసి ఇక రుద్రాణి మొదలు పెడుతుంది. కరెక్ట్ టయానికి వచ్చింది కనకం అని చెప్పి, రా కనకం రా, నువ్వు అనుకున్నది నెరవేరిపోయింది. నీ ముగ్గురు కూతుర్లు ఈ ఇంటికి కోడళ్ళైపోయారు. ఇక నువ్వు చాలా సంతోషంగా ఉండొచ్చు అని చెప్పి అనగానే ఇక వెంటనే ముత్తైదువుల్లో ఒక ఆవిడ, అవునవును కనకం అంటే కనకమే, ఎంతైనా తను వేసిన ప్లాను అస్సలు గురి తప్పలేదు. పెద్ద కూతుర్ని ఈ ఇంటికి కోడలుగా చేయాలనుకుంది, కానీ దురదృష్టవశాత్తు పెళ్లి పీటల మీద నుంచి వెళ్ళిపోయింది. ఇక ఆ ప్లేసులోకి మధ్యలో కూతుర్ని తీసుకొచ్చి జాయిన్ చేసింది. ఇక తనకి పెళ్ళైపోయింది. ఇక మెల్లగా రాహుల్ వంక పెట్టుకొని పెద్ద కూతురు కూడా వచ్చేసింది. ఇక ఎటొచ్చి మూడో కూతుర్ని మాత్రం ఖచ్చితంగా బయటే ఇచ్చిద్దనుకున్నాం, కానీ తన మనసు ఎక్కడా ఒప్పుకోలేదు. ఇంత పెద్ద కోట లాంటి ఇంటికి ముగ్గురు కూతుర్ని పంపించాలనుకుంది, పంపించింది. నువ్వైతే నీ బుర్రే బుర్ర కనకం అని చెప్పి ఇక పక్కన ఒక ముత్తైదువు కావాలని కనకాన్ని రెచ్చగొడుతుంది. ఇక కనకమైతే, ఏం మాట్లాడుతున్నారు మీరు? మీరు వచ్చింది ఒక ముత్తైదువుగా, ఇక పసుపు కుంకుమ బొట్టు పండు తాంబూలం తీసుకొని మీ మర్యాదగా మీరు వెళ్ళిపోతే బాగుంటుంది. ఇంట్లో మా ఇంట్లో వాళ్ళ గురించి మీకెందుకు అని చెప్పి కనకం అనగానే, అవునవును మాకెందుకు, కానీ ఖచ్చితంగా మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది కాబట్టే మాట్లాడుతున్నాం. ఏ నువ్వు చేసింది ఈ ఇంటికి కోడలుగా కావాలని ఆ మీ కావ్యని స్వప్నని ఇంటికి కోడల్ని చేయలేదా? ఆ అమాయకురాలైన అనామిక జీవితాన్ని కావాలని నాశనం చేసి నీ కూతుర్ని ఇక ఈ ఇంటి కోడలుగా తీసుకురాలేదా? ఎవరికి చెప్తావు ఈ కాకమ్మ కబుర్లు అని చెప్పి అనగానే ఇక ఒక్కసారిగా కనకానికి చాలా కోపం వస్తుంది. ఇక నోరెత్తబోతుంటే ఇక వెంటనే కావ్య, అమ్మా నువ్వు సైలెంట్గా ఉండు, కావాలని ఇదిగో ఈ రుద్రాణిని ఏదో ఎవరినో కావాలని టార్గెట్ చేసి మాట్లాడిస్తుంది, మనం నోరెత్తకుండా ఉంటేనే మంచిది అని చెప్పి ఇక కంట్రోల్ చేస్తుంది. అది కాదే ఏదేదో మాట్లాడుతుంది, అలాంటప్పుడు మనం ఊరికే సైలెంట్గా ఉంటే మన మీద తప్పు చేసినట్టేనే అనగానే, అవునమ్మా నాకు తెలుసు కదా, నువ్వు సైలెంట్గా ఉండు, దయచేసి వ్రతం పూర్తి అయిపోయింది, ఇక తాంబూలాలు ఇస్తే వాళ్ళు వెళ్ళిపోతారు, ఇక కళ్యాణ్ అప్పు వాళ్ళు కూడా సంతోషంగా వాళ్ళు కూడా వెళ్తారు అని చెప్పి ఇక మొత్తానికి కావ్య కంట్రోల్ చేస్తూ ఉంటుంది కనకాన్ని.
ఇక ఇంతలో అందరూ కూడా సైలెంట్గా ఉండగానే కారు వచ్చి ఆగుతుంది. ఒక్కసారిగా అందరూ ఆశ్చర్యపోతారు. ఇక నడుచుకుంటూ వస్తూ ఉంటుంది అనామిక. అనామికను చూసి అందరూ షాక్ అయిపోతారు. ఏంటి అందరూ కూడా చూసి షాక్ అయిపోతున్నారు? ఈ ఇంట్లో వరలక్ష్మి వ్రతం జరుగుతుంది, అది కూడా నా సవతికి. అలాంటప్పుడు నేను రాకపోతే ఎలాగా? నా మాజీ భర్త అయిన కళ్యాణ్ గారు, మీరు మీ భార్య గారు ఇద్దరూ పవిత్రమైన స్నేహంలో ఉన్నారు. అలా అనే కోర్టుకు కూడా నమ్మించారు. కానీ ఈరోజు చూస్తే పీటల మీద కళ్యాణం జరిపించి, సారీ వ్రతం జరిపించి భార్యాభర్తలుగా పట్టాభిషేకం జరిపించుకుంటున్నారు. ఇదెక్కడ న్యాయం అని చెప్పనగానే అందరూ కూడా ఇక ముత్తైదువులందరూ కూడా అనామికని చూస్తూ ఉంటారు. ఇక మీ అందరికీ తెలియని విషయం ఏంటో తెలుసా? ఆయన గారు నన్ను మోసం చేసి పెళ్లి చేసుకొని చివరాఖరికి నా జీవితాన్ని ఇదిగో ఇలా ముంచేశారు. ఇదేంటి న్యాయం అని కోర్టుకెళ్తే కోర్టులో నాకు విడాకులు ఇప్పించారు ఈ ఇద్దరు జంట. వీళ్ళిద్దరూ కూడా వరలక్ష్మి వ్రతం జరిపించుకుంటుంటే మీ అందరూ కూడా తాంబూలాలు తీసుకోవడానికి వచ్చారు. అసలు ఇలాంటి వాళ్ళ ఇళ్లల్లో న్యాయం అన్యాయం అనేది ఉండదు. వీళ్ళకున్న ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి ఎవరినైనా ఏదైనా చేస్తారు. వీళ్ళకున్న కెపాసిటీ అది అని చెప్పి అంటుంది అనామిక. ఏ అనామిక, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు. ఎవరి గురించి మాట్లాడుతున్నావే? పిలవని పేరంటానికి వచ్చి ఏంటి నా కూతురు గురించి ఏదో తప్పుగా మాట్లాడుతున్నావు అని చెప్పి కనకమనగానే, షడప్, నోట్లో నుంచి ఒక్క మాట మాట్లాడినా కూడా ఊరుకోను. మీరు అనుకున్నట్టు నిజానికి మీరు నిప్పుల్లాంటి మనుషులే అయితే నా భర్తని నీ కూతురు ఎందుకు పెళ్లి చేసుకుంది? నేను అనుమానించానని తెగ గింజుకున్నారు కదా ఈ కుటుంబం అంతా. మరి ఇదే ఇంట్లో ఈ కళ్యాణ్ ఈ అప్పు ఫ్రెండ్స్ అని ఇద్దరు కూడా చాలాసార్లు చెప్పారు. మరి ఈరోజు పెళ్లి చేసుకొని ఎందుకు వచ్చారు? ఏ న్యాయం అన్యాయం మీ దగ్గరే ఉంటాయా? అందుకే అందుకే పని కట్టుకొని వచ్చాను. చెప్పండి, న్యాయం చెప్పండి. నేను ఏమాట అబద్ధం చెప్పాను? వీళ్ళిద్దరూ అక్రమ సంబంధంలో ఉన్నారు అంటే నా గురించి అందరూ తప్పుగా అన్నారు. ఇప్పుడు మరి వీళ్ళిద్దరే ఎందుకు పెళ్లి చేసుకున్నారు? అడగండి, నా వైపు నుంచి మీ ముత్తైదువులే సాక్ష్యాలు అని చెప్పి వాళ్ళని రెచ్చగొడుతుంది అనామిక. ఇక కళ్యాణ్ అప్పు అయితే ఇద్దరు కూడా చాలా కోపంతో కళ్యాణ్ అయితే, చూడు అనామిక, నీ నోటుకొచ్చినట్టుగా మాట్లాడినంత మాత్రాన అబద్ధాలు నిజాలవ్వవు, నిజాలు అబద్ధాలవ్వవు. అయినా నువ్వేంటిక్కడ? నీకు విడాకులు ఇచ్చాను, నీకు నాకు సంబంధమే లేదు. నా గురించి ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నావు అంటే మళ్ళా మళ్ళా జైలుకి వెళ్ళి శిక్ష పడాలని నీకుందా అనగానే, ఏంటి శిక్ష వేయిస్తావా? వెయ్యి ఎన్ని జన్మలైనా శిక్ష విధిస్తే అందులోనే ఉంటా, కానీ మీరు మాత్రం సంతోషంగా ఉండడానికి వీల్లేదు. నా జీవితంలో నిప్పులు పోసి ఇప్పుడు మీరు సంతోషంగా ఉంటే ఎలా కుదురుతుంది? ఏ ఈ ఇక్కడ ఉన్న పెద్దలందరికీ కూడా నేను తెలియజేసేది ఏంటంటే, నాకు అన్యాయం జరిగింది, నా వైపు నుంచి మీరు ఒక్క మాటైనా మాట్లాడలేరా అని చెప్పి అనగానే ఇక వెంటనే రుద్రాణి, ఎందుకు మాట్లాడలేరు, మాట్లాడతాం, కాకపోతే ఈ విషయంలో కళ్యాణ్ అప్పు ఎందుకు అబద్ధాలు ఆడారో మాకు తెలీదు, కానీ నువ్వు చెప్పిన దాంట్లో న్యాయం ఉంది. నువ్వు పాపం మొట్టమొదటి నుంచి చెప్తూనే ఉన్నావు వీళ్ళిద్దరి మధ్య ఏదో ఉందని, కానీ మేమందరం పిచ్చి వాళ్ళలాగా ఇక నమ్మేశాం. చివరాఖరికి కళ్యాణ్ అప్పు పెళ్లి చేసుకున్నారు అనగానే కావ్య, రాజ్ అలాగే ఇక అపర్ణ ముగ్గురు కూడా రుద్రాణి అని చాలా గట్టిగా అరుస్తుంది అపర్ణ. ఏంటి ఏం మాట్లాడుతున్నావు? ఈ ఇంటికి సంబంధం లేని మనిషితో నువ్వెందుకు మాట్లాడుతున్నావు? అయినా ఈ ఇంటికి నిన్ను ఎవరూ పిలవలేదు. నీకు అన్యాయము న్యాయము ఇవన్నీ తేల్చుకోవాలి అనుకుంటే నువ్వు ఎక్కడికైనా వెళ్ళి తేల్చుకో, మా ఇంట్లో కాదు. నీకు కోర్టు బుద్ధి చెప్పింది, మా అబ్బాయితో విడాకులిప్పించింది, ఇంకా నీకు సరిపోలేదా? అయినా మా ఇంటికొచ్చి న్యూసెన్స్ చేస్తున్నావేంటి అని చెప్పి అంటుంది అపర్ణ. ఇక వెంటనే అక్క నేను ఒక మాట అంటాను, అనామిక మాట్లాడిన దాంట్లో తప్పేముంది అని చెప్పి ఇక రుద్రాణి ఇక ధాన్యలక్ష్మి ఇద్దరు కూడా అంటారు. ఇక కుటుంబం అంతా షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు ధాన్యలక్ష్మి, నీ కొడుకు గురించి ఇంత ఘోరంగా మాట్లాడుతున్న దాని గురించి ఇంకా నువ్వు తప్పు రైట్ అంటున్నావా అనగానే, అవును మరి, నిజానికి అనామిక పెళ్లి చేసుకున్నప్పటి నుంచి నా కొడుకు జీవితంలో అనామిక గురించి తప్పుగా అర్థం చేసుకున్నాడు, డబ్బు వ్యామోహం అని అదని ఇదని చెప్పాడు. అవన్నీ నిజాలు అవ్వచ్చు, కానీ ఒక్కటి మాత్రం అబద్ధం కాదు. కళ్యాణ్ అప్పు ఇద్దరు కూడా అనామికని ద్రోహం చేశారు. నా కడుపులో కూడా ఒక ఆడపిల్ల ఉంది, ఇక అనామిక ఆడపిల్లే కాబట్టి అనామిక మాట్లాడుతున్న దీంట్లో న్యాయం లేకపోలేదు. ఈ అప్పు కావాలని మాయ చేసింది. ఈ కావ్య, ఈ అప్పు, ఈ కనకం కుటుంబమే ఒక ఫ్రాడ్ కుటుంబం, అందుకే నా కొడుకుని నాకు కాకుండా చేశారు అని చెప్పి ధాన్యలక్ష్మి మాట్లాడుతూ ఉంటుంది. ఇక అప్పుడు చాలా కోపంతో అప్పు ఒక్కసారిగా అనామిక దగ్గరికి వస్తుంది. ఏం మాట్లాడుతున్నావే నువ్వు? నీ నోటుకొచ్చినట్టుగా నిందలు వేస్తే ఇక్కడ పడ్డానికి నేను అప్పుని ఏదో నలుగురిలో అందరి ముందు సైలెంట్గా ఉన్నాను కదా అని చెప్పి నీ ఇష్టం వచ్చినట్టుగా నిందలు వేస్తే ఒప్పుకుంటాను అనుకుంటున్నావా? అది కూడా నా క్యారెక్టర్ మీద. ఇప్పటికీ చాలాసార్లే మచ్చ వెయ్యాలని చూసావు, కానీ ఆ దేవుడు నీ వైపు అన్యాయం ఉంది కాబట్టి నువ్వు ఈరోజు బయటకు వెళ్ళిపోయావు. ఏం మాట్లాడుతున్నావే నువ్వు? నేను కళ్యాణ్ ఇద్దరం కూడా ఫ్రెండ్షిప్ చేస్తూ ఫ్రెండ్షిప్ ముసుగులో అక్రమ సంబంధం నడుపుతున్నానంటావా అని చెప్పి చంప చెళ్ళు మన కొడుతుంది. ఒక్కసారిగా కుటుంబం అంతా దెబ్బకి సైలెంట్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు? ఇక్కడ నేను చీర కట్టుకొని పూజ చేస్తున్నానని తక్కువ అంచనా వేస్తున్నావేమో. ఇక్కడ ఉన్నది అప్పు. నా గురించి నా భర్త గురించి తప్పుడు మాటలు మాట్లాడవంటే పదిహేను రోజులు కాదు, సంవత్సర కాలం పాటు జైల్లోనే ఉంటావు. ఏంటే కూస్తున్నావు? ఏం మా ఏమని కూస్తున్నావు? నేను అప్పు నేను కళ్యాణ్ నిన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నామా? పెళ్లి పీటల మీద నుంచి నన్ను తీసుకొని వెళ్ళిపోయి నన్ను కిడ్నాప్ చేసి ఇక పెళ్ళి ఆపేసి అందరి ముందు నా కుటుంబాన్ని అవమానించి ఇక అందరూ కూడా మా కుటుంబాన్ని ఎత్తి చూపించేలాగా చేసి నా జీవితాన్ని పాడు చేయాలని చూసిన రాక్షసివి నువ్వు. నువ్వేంటే కబుర్లు చెప్తున్నావు అనగానే ఇక వెంటనే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఇక అలానే చూస్తూ ఉంటారు. ఇక ధాన్యలక్ష్మి అయితే నోరు ఎత్తని పరిస్థితి. ఇదిగో అనామిక, నేను కళ్యాణ్ని ప్రేమించిన మాట నిజమే, కానీ పెళ్లి చేసుకోవాలని ఏ రోజు అనుకోలేదు. నీకు కళ్యాణ్కి పెళ్ళైన తర్వాత కళ్యాణ్ని నేను మర్చిపోయాను. ఎక్కడున్నా నా దోస్తు బాగుండాలని కోరుకున్నాను. కానీ నువ్వు క్షణ క్షణం నరకం చూపించి నన్ను కళ్యాణ్ని నానా హింస పెట్టావు. అందుకే అందుకే ఇక దేవుడు నిన్ను దూరం చేశాడు, మమ్మల్ని దగ్గర చేశారు అని చెప్పి అప్పు అంటుంది. కానీ నీతో పాటు ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా నీ విషయం నా విషయం క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను ఈ వరలక్ష్మీదేవి వ్రతం రోజు. ఏంటే నన్ను కిడ్నాప్ చేసి నాతో మాట్లాడిన మాటలన్నీ కూడా రికార్డ్ అవ్వలేదనుకుంటున్నావా అని చెప్పి ఫోన్లో రికార్డ్ చూపించింది వచ్చిన ముత్తైదువులకి. అక్కడ అనామిక నిజ స్వరూపం కనబడుతుంది. అప్పుకి పెళ్ళి ఆపేసి నువ్వు జీవితాంతం కుళ్ళి కృషించిపోవాలి, నీకు పెళ్లి జరగకుండా ఒంటరి కాకలాగా మిగిలిపోవాలి, ఆ కళ్యాణ్ని నిన్ను నాశనం చేస్తాను అని చెప్పి ప్రగల్భాలు పలుకుతూ ఉన్న మాటలన్నీ కూడా రెడ్ హ్యాండ్లుగా అన్నీ కూడా చూపిస్తుంది అప్పు. దెబ్బకి కుటుంబం అంతా షాక్ అయిపోతుంది. ముఖ్యంగా ధాన్యలక్ష్మి, ఇక వచ్చిన ముత్తైదువులు అందరూ కూడా ఆశ్చర్యపోతారు. చిచ్చి, ఈ అనామిక క్యారెక్టర్ ఇంత చీపా? నిజానికి మనిషి అమాయకంగా కనపడుతుంది కానీ దెయ్యం లాంటి స్వభావం. అప్పు చాలా మంచి పిల్ల, పైకి ప్యాంట్ షర్ట్ వేసుకున్నా లోపల మనసంతా కూడా ఒక ఆడదానిలాగా చాలా వెన్నపూసలాంటి మనస్తత్వం. నిజానికి అప్పు గనక ఆ రోజు కిడ్నాప్ అవ్వకుండా ఉంటే ఈ ఇంటికే వచ్చేది కాదు. ఎందుకంటే తను పెళ్లి చేసుకొని ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోదామని చూసింది. కానీ ఇదిగో ఈ రాక్షసి మూలంగానే ఆ పిల్ల జీవితంలో ఈ రకంగా పెళ్లి కావాల్సి వచ్చింది అని చెప్పి వచ్చిన వాళ్ళందరూ కూడా అనామిక మొహం మీదే చీ కొడతారు. ఇంతలో బంటి ఫాస్ట్ ఫాస్ట్గా పరుగు పెట్టుకుంటూ వస్తాడు.
అక్క అక్క అని చెప్పి ఆయాసపడుతూ ఉంటే అందరూ ఆశ్చర్యపోతారు. రాజ్, కావ్య అందరూ కూడా, ఒరే బంటి ఏమైందిరా, పరుగు పరుగున ఎందుకు వచ్చావు అనగానే, అక్క నువ్వు పోలీస్ ఆఫీసర్గా సెలెక్ట్ అయ్యావక్క, ఇదిగో నీకు వచ్చింది పోస్ట్లో ఉత్తరం అని చెప్పి అనగానే అందరూ దెబ్బకి ఇక సంతోషపడతారు. ఇక వెంటనే కనకం వచ్చి, అప్పు ఇదిగో నీ చేతిలో పెడుతున్నా, నువ్వు పోలీస్ ఆఫీసర్గా సెలెక్ట్ అయ్యావంట అనగానే ఒక్కసారిగా అప్పు ఆనందంతో కళ్ళమట ఆనంద బాష్పాలు వస్తాయి. ఇంతలోనే వచ్చిన ముత్తైదువులందరూ కూడా ఇక అప్పుని చాలా మెచ్చుకుంటారు. చూడు ధాన్యలక్ష్మి, నువ్వు ఏ జన్మలోనో ఏదో పుణ్యం చేసుకున్నావు, అందుకే ఇలాంటి అనామిక నుంచి ఇక నీ కొడుక్కి విడాకులైపోయి అప్పు లాంటి మంచి అమ్మాయితో పెళ్లి జరిగింది అని చెప్పి అందరూ కూడా అప్పుని మెచ్చుకుంటారు. అప్పు ఇక వెంటనే అనామిక దగ్గరకు వచ్చి, నన్ను కిడ్నాప్ చేసి నా పెళ్లిని చెడగొట్టి అందరి ముందు నా గురించి చండాలంగా మాట్లాడాలని చూసి నిన్ను ఎలా వదులుతాను, నా చేతులతోనే నిన్ను అరెస్ట్ చేసి ఇక పోలీస్ స్టేషన్లో పెడతాను, నా మొదటి కేసు నీ దగ్గర నుంచే మొదలు పెడతాను అని చెప్పి అనడంతో ఇక దెబ్బకి రుద్రాణి అనా రుద్రాణి అలాగే ధాన్యలక్ష్మి ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. అప్పు పోలీస్ అయిపోయింది, ఇప్పుడు అప్పు గురించి ఏ ఒక్క మాట మాట్లాడినా మమ్మల్ని కూడా సెల్లో వేసినా వేసిద్ది అని చెప్పి దెబ్బకి ఇద్దరు కూడా షాక్ తింటారు. ఇక అనామిక అక్కడి నుంచి దెబ్బకి జంప్ అయిపోతుంది. మొత్తానికి దుగ్గిరాల కుటుంబంలో అప్పుకి పోలీస్ ఆఫీసర్గా వరలక్ష్మి వ్రతం రోజు ఇక లెటర్ రావడంతో దుగ్గిరాల కుటుంబం గర్వంగా ఫీల్ అవుతుంది. ధాన్యలక్ష్మి ఏమీ మాట్లాడలేక దెబ్బకి సైలెంట్ అయిపోతుంది. ఇక అప్పు కళ్యాణ్ చక్కగా ఇద్దరు కూడా భోజనాలు కార్ కార్యక్రమం పూర్తి చేసుకొని ఇక అక్కడి నుంచి సంతోషంగా ఇంటికి బయలుదేరి వెళ్ళిపోతారు. రాబోయే ఎపిసోడ్లో ఇలాగే జరగబోతుంది ఫ్రెండ్స్. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చండి. Bye, take care, thank you for watching.